రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ పెద్దనా, మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు.
ఏం చెప్పిండారు కాడి రేటు ఇక్కడ?
2.30 చెప్పాను.
అక్షరాల 2,30,000 ప్రైస్. మరి 2,30,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సేద్యపు కోడలేనా ఇవి? వ్యవసాయానికి భరోసా ఏం చెప్తారు రైతులకి?
ఏడన్నా కట్టుకో.
ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బండకు పోతాయి, బండకు పోతాయి.
సేద్యానికి బండకుని వస్తాయంటారు.
వస్తాయి.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
దిబ్బనకల్లు.
దిబ్బనకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పొలమన్న.
నెంబర్ చెప్పండి మీది.
95.
95.
05.
05.
14.
14.
68.
68.
30.
30. రైట్.
లేదు, 03.
లాస్ట్ 03 అట. నచ్చిన రైతు సోదరు నిదానంగానే కాంటాక్ట్ చేసుకొని రైతు దగ్గర నేరుగా మాట్లాడొచ్చు మరి. అవునా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ప్రస్తుతం డేట్ వచ్చేసి 12వ తేదీ 5వ నెల 2025. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏనా పట్టుకొచ్చినావా? రైట్.